గజం భూమి కేవలం ఐదు వేల ఐదు వందల రూపాయలతో నూట ముప్పై ఐదు గజాల భూమి కేవలం ఏడు లక్షలు మాత్రమే.
నమస్కారం, నా పేరు Kethireddy Jagadishwar Reddy, తమిళనాడు తెలుగు యువశక్తి వ్యవస్థాపక అధ్యక్షుడిని, అంతేకాకుండా సినీ నిర్మాత మరియు దర్శకుడిని. నేను కొన్ని సంవత్సరాలుగా ఈ బిగ్ బాస్ షో షోని బ్యాన్ చేయాలని చాలా పోరాటాలు చేశాను. నేడు మనం చూస్తుంటే నిన్న పిచ్చికి పరాకాష్ఠగా ఒక రైతు బిడ్డ అని చెప్పేసి అతనేదో విజయం చెందాడని, అతనేదో ఈ దేశానికి అధ్యక్షుడైనంత గొప్పగా ఆ విధంగా మాట్లాడుతూ పోలీసులపై తిరుగుబాటు చేస్తూ ఈ రకంగా ఎలా ఎలా ఉందంటే ఒక ఒక ప్రదేశంలో బంధించిన వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళకి ఎలా ఉంటుంది, పిచ్చి ఎలా ఉంటుంది అనే దానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పవచ్చు. దీన్ని బ్యాన్ చేయాలని చెప్పి నేను అటు హైకోర్టులో, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అయితేమి, తెలంగాణ హైకోర్టులో కానీ అన్ని దగ్గరలో కూడా కేసేసి ప్రజా పోరాటాలు అయితేమి, న్యాయ పోరాటాలు అయితేమి ఎన్నో చేస్తూనే ఉన్నాను, చేస్తూనే ఉంటాను కూడా అది బ్యాన్ అయ్యే వరకు. కానీ వ్యవస్థలో ఉన్న కొన్ని లోపాల కారణంగా ఇది బ్యాన్ అయ్యే సంఘటన అనే దాని మీద కొంచెం డిస్కషన్ జరుగుతుంది కాబట్టి ఇది ఐబిఎఫ్ గైడ్ లైన్స్కి వ్యతిరేకంగా ఉందని చెప్పి కూడా మేము కొన్ని డాక్యుమెంట్స్ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. ఇది ఎండిమాల్ అనే ఒక ఫారెన్ కంపెనీ వాళ్ళు భారత సంస్కృతి సాంప్రదాయాలకు విరుద్ధంగా కొంతమంది యువకులను, కొంతమంది యువతులను ఒక రూమ్లో పెట్టి టాస్క్ల పేరుతో ముద్దులు, హద్దులు, ఆ హద్దులు దాటిన శృంగారానికి పరాకాష్ఠగా ఉన్న ఈ ప్రోగ్రామ్ని ఇకనైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తెలుసుకొని వీటిని బ్యాన్ చేయాల్సి చేయవచ్చు. అదేవిధంగా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి అది అక్కడ షూటింగ్ కూడా అక్కడే జరుగుతుంటుంది కాబట్టి ఇప్పుడు ఈ సెషన్ అయిపోయింది. నెక్స్ట్ సెషన్లో కూడా దానిపై నిఘా పెట్టి పోలీస్ వాళ్ళు కూడా తగిన విధంగా దానిపైన స్పందించాల్సినంత అవసరం ఉంటుంది. ఎందుకంటే లోపల జరిగే సంఘటనలు ఇరవై నాలుగు గంటలు షూట్ చేస్తారు, కేవలం ఎడిట్ చేసి ఒక గంట మాత్రమే దాన్ని ప్రచారం చేస్తారు. కాబట్టి వీటిపైన ఖచ్చితం కూడా ఒక నిఘా ఏర్పాటు చేయవలసినంత అవసరం ఉంది. కేవలం యువతని మా తప్పు మార్గంలో నడుచుకొని పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేసేటట్టు నేడు జరిగే ప్రతి సంఘటన, ప్రతి మహిళపై జరిగే సంఘటనల బిగ్ బాస్ లాంటి కార్యక్రమాలే కారణం అని చెప్పేదానికి కూడా ఎటువంటి సందేహం లేదని చెప్పవచ్చు. మేము గతంలో ఉమెన్స్, ఆ ఆడవాళ్ళు కొంతమంది మీద ఆ దీని నేపథ్యంలో జరిగిన సంఘటనను కూడా ఆ రోజు ఖండించి జ సెలక్షన్ల నేపథ్యంలో ఆడవాళ్ళని సొంత ప్రయోజనాలను అడిగిన సంఘటనను కూడా తీసుకొని ఆ రోజు మేము కేంద్రంలోని ప్రభుత్వానికి అయితేమి, అదేవిధంగా ఉమెన్ కమిషన్ అయితేమి, అదేవిధంగా బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్ అయితే మీ అందరికి కూడా తెలియజేయడం జరిగింది. మా నిరంతర పోరాటం ఇదే విధంగా కొనసాగుతుంది. బిగ్ బాస్ షో ఎలాంటిది, దీనికి దీని దీని యొక్క పరిస్థితి ఏంటి అనేది ప్రజలందరూ కూడా ఆలోచించాల్సినంత అవసరం ఉంది. దీనికి ప్రజా ఉద్యమం కావాలి. మేము ఉద్యమం చేస్తున్నాము. ప్రజల యొక్క అండదండలు కూడా దీనికి అవసరం కావాల్సినంత అవసరం ఉంటుంది. రాజకీయ నాయకులు కూడా అందరు కూడా దీనిపైన స్పందించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అటు బీజేపీ ప్రభుత్వం, హిందూ సామ్రాజ్యం గురించి మాట్లాడే బీజేపీ ప్రభుత్వం, భారత సంస్కృతి సాంప్రదాయాలకు విరుద్ధంగా ఉండే ఇలాంటి షోలను బ్యాన్ చేసే వరకు కూడా అన్ని రకాలుగా కూడా దీన్ని మీరు తగిన విధంగా కూడా చర్యలు చేపట్టాలని చెప్పేసి నేను కోరుతున్నాను. అటు రేవంత్ రెడ్డి గారు అయితే ఏమి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు వీటిల్ని కట్ చేసే అర్హత ఎలాగ మనం న్యూస్ ఛానల్స్ న్యూస్కి సంబంధించి ఎలా కట్ చేస్తున్నామో వీటిల్ని కూడా కట్ చేసే ఒక్క ఇది అనేది దీంట్లో ఉంటుందని చెప్పేసి తెలుసుకోవాలా అని ఉంటుంది అని చెప్పేసి కొన్ని కోర్టులు కూడా మా ప్రేయర్లో మేము కోర్టుకు తెలియజేయంగా కొంతమంది జడ్జీలు కూడా ఈ విధంగా స్పందించారు. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా ఏ రకంగా అయితే ఈ ఇంటర్నెట్ కట్టర్స్ ద్వారా ఈ అడల్ట్ కంటెంట్ చూడకుండా నియంత్రిస్తున్నారో అదేవిధంగా అమెరికా లాంటి దేశాల అగ్రరాజ్యాల్లో తల్లిదండ్రులు పిల్లలపై తగిన విధంగా పద్దెనిమిది సంవత్సరాల వరకు ఈ విధమైన చర్యలు చేపట్టి వాళ్ళు ఇంటర్నెట్ కట్టర్ల ద్వారా వీటిలన్నింటినీ కట్ చేయడం జరుగుతుంది. కాబట్టి నేను తెలియజేసేది ఏంటంటే నాకు మీ అందరు అండదండలు కావాలి, దీనికి ప్రజా పోరాటం చెయ్యాలి. ఇలాంటి సందర్భాలు ఎప్పుడు కూడా మనము ముందుండి, ఎందుకు తల్లిదండ్రులు గమ్ముగా ఉండి ఏదో వేసుకుంటేనే చూస్తాము అనేది కాదు. సమాజం అనేది మనకి ప్రధానమైన వ్యవ వ్యవస్థ కాబట్టి మన వ్యవస్థలో ఉన్న లోపాలని అడ్డం పెట్టుకుని కొంతమంది కొంతమంది వ్యక్తులు యువతను చెడు మార్గంలో నడిపేదానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి దీన్ని బ్యాన్ చేయాల్సినంత అవసరం ఉంది. బ్యాన్ తప్పకుండా చేయాలి. అదేవిధంగా ఇది పిచ్చికి పరాకాష్ట ఆ సందర్భం కూడా ఉంది కాబట్టి నిన్న మనం చూసాం. కాబట్టి అన్నిటినీ కూడా అన్ని రకాలుగా కూడా మనము దీన్ని బ్యాన్ చేసే వరకు నిద్రపోకూడదు. సాంఘిక సేవా సేవా కార్యక్రమాలు చేపట్టే ప్రతి ఒక్కరు కూడా దీని గురించి ఆలోచించి ఈ రకమైన సోషల్ వర్కర్స్ చాలామంది ఉన్నారు, అందరూ కూడా మాకు సహకారం అందించాలని చెప్పి నేను నాలుగు రాష్ట్రాల్లో దీనిపైన కోర్టులలో కేసులు వేయడం జరిగింది. చెన్నైలో అయితే ఏమి, అదేవిధంగా విజయవాడలో అయితే ఏమి, అదేవిధంగా అక్కడ మన తెలంగాణ కోర్టులో అయితే అన్నిట్లో వేయడం జరిగింది. వేసినప్పటికీ కూడా నా కో కోర్టులో నా కేసులు రన్నింగ్లోనే ఉన్నాయి కదే, కానీ దీనికి నేను ప్రజా పోరాటాలు కూడా చేపట్టాను. నా నిరంతర పోరాటం ఇది ఆగే వరకు ఈ పిచ్చి వ్యవస్థ తో చెడిపోతున్న యువత మంచి మార్గంలో నడుచుకునే దానికోసం నా సహాయ సహకారాలు అన్నీ కూడా తప్పకుండా నేను ఆ దిశగా అడుగులేసి నేను అందరినీ కలుపుకొని అన్ని రాజకీయ పార్టీల వారిని కూడా గతంలో కలవడం జరిగింది. బీజేపీ వాళ్ళందరినీ కూడా ఢిల్లీలో కలిసి ఈ కార్యక్రమాన్ని బ్యాన్ చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. అందుకు ప్రజా సహకారం అంతా కూడా నాకు కావాలని నేను కోరుకుంటున్నాను.